Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. Thirty days thirty cars జాతర అనే కాన్సెప్ట్ తో ఈ రోజు డే ఫైవ్ లో ఈ కార్ అయితే తీసుకొచ్చామండి. వెహికల్ మొత్తం మీరు చూసుకోవచ్చు, ఫుల్ క్వాలిటీలో వెహికల్ ఇంజిన్ కానీ ఏసీ కానీ వర్క్ అవుతుంది. ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా చెప్పాలనుకుంటే థర్టీ డేస్ థర్టీ కార్స్ జాతరని చాలా సక్సెస్ చేస్తున్నారు. దా- ఆ విషయంలో మేమైతే క- సంతోషపడాల్సిన విషయము. ఎందుకంటే పెట్టిన ప్రతి కారు డేస్ లో కూడా కాదు, అవర్స్ లోనే సేల్ అయితే అయిపోతున్నాయి. అందులో ఆ నిమిత్తం అయితే మేము చాలా సంతోషం అయితే వ్యక్తం చేస్తున్నాము. ఆ ఇక వెహికల్ గురించి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ మాట్లాడుకోవాలి అనుకుంటే రెండు వేల పన్నెండు మోడల్ SWIFT అండి. ఒకసారి వెహికల్ కి సంబంధించినటువంటి పూర్తి వీడియో రైట్ రౌండ్ లో మొత్తం అంతా క్లారిటీగా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. క్లారిటీగా ఒకసారి వెహికల్ మొత్తం అంతా చూడండి. రెండు వేల పన్నెండు ఫ్యూయల్ టైప్ వచ్చేపాటికి పెట్రోల్ అండి. V X I Maruti Suzuki Swift V X I అండి. రెండు వేల పన్నెండు మోడల్. వెహికల్ ఇంజిన్ కానీ ఏసీ కానీ మొత్తం అంతా పర్ఫెక్ట్ గా ఉంది. మొత్తం మీరు చూసుకోవచ్చు, క్లారిటీగా చూడండి ఫ్రెండ్స్. హెడ్లైట్లు అయితే డల్ అయినాయి. వెహికల్ ప్రైస్ ఒక లక్ష తొంభై ఐదు వేలకి డైరెక్ట్ పర్ కస్టమర్ అయితే తీసుకొచ్చి పెట్టారు మన దగ్గర. ఒక లక్ష తొంభై ఐదు వేలకి వెహికల్ అయితే ఇచ్చేస్తున్నాము. సెవెన్ థౌసండ్ ఆఫీస్ కమిషన్ అయితే ఉంటుంది, గమనించండి. ఇక వెహికల్ డీటెయిల్స్ లోకి మనం వెళ్తే కిలోమీటర్ డ్రైవ్ అయితే ఒక లక్ష మూడు వేలు మాత్రమే తిరిగింది. ఒకసారి టైర్స్ కూడా చూసుకోండి ఫ్రెండ్స్. ఫ్రంట్ రెండు టైర్స్ అయితే ఒక eighty percent eighty to eighty five percent tyres అయితే ఉన్నాయి, బ్రిడ్జ్స్టోన్ టైర్స్ ఉన్నాయి. బ్యాక్ టైర్ అయితే ఒకటి పూర్తిగా అయితే థర్టీ పర్సెంట్ ఉంది. ఇంకా అటు సైడ్ టైర్ అయితే ఇంకొద్దిగా బాగుందండి, అదొక సెవెంటీ పర్సెంట్ టైర్స్ అయితే ఉంటాయి. వెహికల్ రన్నింగ్ టెస్ట్ డ్రైవ్ అయితే చేసానండి, రన్నింగ్ అంతా బాగానే ఉంది. వెహికల్ కలర్ ఏంటంటే ఆరెంజ్ కలర్ కలర్ అనమాట. టూ షేడ్స్ అయితే కనబడతాయి కలర్ లో, లైటింగ్ లో వచ్చేపటి టూ షేడ్స్ అయితే కనబడతాయి వెహికల్ లో. మారుతి సుజుకి బ్రాండ్ లో ఇష్టపడని వాళ్ళంటూ ఉండరు సుజుకిలో. మారుతి సుజుకిలో SWIFT ని చాలా మంచి వెహికల్ అండి. వెహికల్ వచ్చేపాటికి నాలుగు పవర్ విండోస్ అయితే వస్తాయి. ఒకసారి ఇంటీరియర్ కూడా మీరు చూసుకోండి. ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్ తో వెహికల్ అయితే వస్తుందండి. సెంట్రల్ లాకింగ్ ఉంటుంది, పవర్ విండోస్ ఉంటాయి, అడ్జస్టబుల్ మిర్రర్స్ అయితే ఉంటాయి. బ్యాక్ సీట్స్ కూడా చూడండి, ఫ్రంట్ సీట్స్ కూడా చూడండి. చిన్న చిన్న పెయింట్ టచ్ అప్లు అయితే ఉన్నాయండి, అక్కడక్కడ చేయించుకోవాలి. కిలోమీటర్ డ్రైవ్ కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఒక లక్ష మూడు వేలు తిరిగింది. కస్టమర్ కి మనకి పార్క్ అండ్ సేల్ లో వెహికల్ అయితే తీసుకొచ్చారు. టైప్ టూ SWIFT అండి ఇది. టైప్ వన్ ఏమో ఓల్డ్ మోడల్ అండి, రెండు వేల పదకొండు వరకు వచ్చింది. రెండు వేల పన్నెండు కాబట్టి టైప్ టూ వస్తుంది. దీనికి సంబంధించిన ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది ఫ్యూయల్ టైప్ వచ్చేపాటికి పెట్రోల్ కాబట్టి చాలా స్మూత్ రన్నింగ్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఇంజిన్ పార్ట్ అయితే ఇదనమాట. ఫ్రంట్ బానెట్ అయితే మారిందండి.
వెహికల్ గ్యాస్ రావడం అలాంటిది ఏం లేదు. ఒకసారి క్లారిటీగా మీరు చూడండి. వెహికల్ ఇంజిన్ పరంగా చాలా స్మూత్ బీటింగ్ అయితే ఉందండి. ఒకసారి కస్టమర్ అయితే ఎక్కువ యూజ్ లేదు ఇది, కొద్దిగా వాటర్ వాష్ అదంతా చేపించుకొని నీట్గా అయితే ఇంటీరియర్ క్లీనింగ్ అవన్నీ చేపించుకుంటే వెహికల్ అయితే చాలా బాగుంటుంది. ఇంజిన్ పరంగా అయితే చాలా బాగుందండి ఇది వెహికల్. మొత్తం అంతా ప్రతిదీ చూడండి ఫ్రెండ్స్. మీరు SWIFT తీసుకురమ్మని చాలా మంది అడిగారండి, మీ ముందుకైతే తీసుకొచ్చాను ఫైనల్ గా. ఒక లక్ష తొంభై ఐదు వేలు కస్టమర్కి అయితే ఇచ్చేయాలి ఈ వెహికల్కి సంబంధించినటువంటి. సరే బూట్ స్పేస్ కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు చూసుకోవచ్చు, డిక్కీలో బూట్ స్పేస్ కవర్ కూడా ఉన్నది. స్టెప్నీ టైర్ కూడా ఉంది. బాడీకి ఇంటర్నల్ గా రెస్ట్ ఎక్కడ లేదండి. ఇది కూడా ఒరిజినల్ గానే ఉంది, ఎక్కడ మారలేదు ఫ్రెండ్స్. ఇది డిక్కీ ఒరిజినల్ డిక్కీ ఫ్రెండ్స్. ఇక్కడ డెంట్ అవుట్ ఉంది, డెంట్ అవుట్ చేయించుకోవాలి. Two one zero four vehicle number వచ్చేపాటికి టైల్ ల్యాంప్ ఒకటి పగిలింది, టైల్ ల్యాంప్ ఒకటి చేయించుకోవాలండి. ఫ్యూయల్ టైప్ వచ్చేపాటికి పెట్రోల్. ఇక వెహికల్ పెయింట్ అని చెప్పాను కదా, అది ఏంటంటే జస్ట్ ఎండకి ఇలా షేడ్ షేడ్ అయిందండి. వెహికల్ పెయింట్ అనేది ఇలా షేడ్ అయింది, ఇది ఒకటి చేయించుకుంటే సరిపోయింది. కాకపోతే ఇంజిన్ మాత్రం చాలా బాగుంది. లాంగ్ డ్రైవ్స్ లో కానీ ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే నెంబర్ వన్ గా వెహికల్ అయితే యూజ్ అవుతుందండి. సరే దీనికి సంబంధించిన టెస్ట్ డ్రైవ్ ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్, రండి ఫ్రెండ్స్. ఒకసారి ట్రైలర్ తీద్దాము, ఒకసారి బండి రౌండ్ అయితే చేద్దాం. డ్రై షాఫ్ట్లు ఎలా ఉన్నాయి ఏంటనేది చెప్తాను. డ్రై షాఫ్ట్లు అయితే బాగానే ఉన్నాయండి. లెఫ్ట్ సైడ్ కూడా చేద్దాం friends. Two sides dry షాఫ్ట్లు అయితే బాగానే ఉన్నాయి, ఎటువంటి సౌండ్ కొద్దిగా కూడా లేదు. ఏసీ కూడా బాగానే ఉంది. ఇంటీరియర్ కూడా ఒకసారి నీట్గా క్లీన్ చేయించుకుంటే సరిపోతుంది. యూజ్ చేయడం తక్కువ కస్టమర్, ఆయనకి వేరే వెహికల్ కూడా ఉంది. నేమ్ ట్రాన్స్ఫర్ కూడా ఎమ్మటే అయిపోతుంది ఫ్రెండ్స్ ఇది.
ఫ్రెండ్స్, ఇది డైరెక్ట్ కస్టమర్ వెహికల్ అండి. ఇది పార్క్ అండ్ సేల్లోకి వచ్చింది కస్టమర్ది. ఓన్లీ కమిషన్ బేసిక్లోనే డైరెక్ట్ కస్టమర్ టు కస్టమర్. ఇప్పుడు తెలిసిందే కదా మీకు, డైరెక్ట్ చేస్తాను. పేమెంట్ అదంతా వాళ్ళకే చేయొచ్చు మీరు. మన ఆఫీస్ అడ్రస్ వచ్చేపాటికి గుడివాడ అండి, కృష్ణా జిల్లా. విజయవాడ నుంచి ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది మన ఏరియా అయితే. గుడివాడ సిటీలోనే మన ఆఫీస్ ఉంటుంది. ర్యాపిడో సౌకర్యం అదంతా ఉంటుంది. డైరెక్ట్గా ర్యాపిడోలోనైనా సరే మీరు Aravind Cars and Bikes అని కొడితే డైరెక్ట్గా లొకేషన్కి తీసుకొచ్చేస్తారు. ఏపీలో ఎక్కడి నుంచైనా సరే రావచ్చండి. అండ్ ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, ఇది తెలంగాణ మిత్రులకు కూడా యూజ్ అవుద్ది. ఏపీ అండ్ తెలంగాణ ఎవరైనా తీసుకోవచ్చు వెహికల్ వచ్చేపాటికి. రెండు వేల పన్నెండు కాబట్టి తెలంగాణ వాళ్ళకైతే ఎన్ఓసితో వర్క్ అయితే అయిపోయింది. ఆ ఎన్ఓసి ఖర్చు అంటే మీరు పెట్టుకోవాల్సి వచ్చింది. వాళ్ళ లోకల్ అయితే టోకెన్ తీసి ఇచ్చేస్తారండి. టోకెన్ తీయడానికి ఒక సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్ అయ్యిద్ది. ఎన్ఓసి ఖర్చులు అయితే మీరు పెట్టుకోవాల్సి వచ్చింది అదర్ స్టేట్ అయితే. రీ రిజిస్ట్రేషన్ అదేం పడదండి, ఇది ట్యాక్స్ అదేం పడదు. ఇది లైఫ్ ట్యాక్స్ వెహికల్ కాబట్టి రెండు వేల పద్నాలుగు లోపు వెహికల్స్ ఏమైనా సరే రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు వాడుకోవచ్చు. ఫ్రెండ్స్, టెస్ట్ డ్రైవ్ అయితే చేస్తున్నాము. బాగా గతుకుల రోడ్డు అన్నమాట ఇది. షాక్ అబ్జర్స్ సస్పెన్షన్ అంతా బాగానే ఉందండి. లో అలారమ్స్ కానీ డ్రై షాఫ్ట్లు కానీ ఫ్రంట్ పోర్షన్ అయితే అంతా బాగానే ఉంది ఫ్రెండ్స్, ఏ రిపేర్ లేదు. వెహికల్ రన్నింగ్ కూడా బాగానే ఉందండి. లాంగ్ టెస్ట్ ఫ్రెండ్స్, ఇది చాలా లాంగ్ అయితే వచ్చాం మనం. పేర్లు వచ్చేపాటికి పెట్రోల్ అండి. వెహికల్ వచ్చేపాటికి మీరు లెర్నింగ్లో నేర్చుకోవడానికైనా, నేర్చుకున్న తర్వాత లాంగ్ డ్రైవ్స్లో వెళ్ళడానికైనా పర్ఫెక్ట్గా సెట్ అయిద్దండి, ఎటువంటి డౌట్ లేదు.
ఒక లక్ష మూడు వేలు తిరిగిందండి వెహికల్ వచ్చేప్పటికి. మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది. డాష్ బోర్డ్ కూడా అంతా చూసుకోవచ్చు, అంత క్లియర్గా ఉంది. విఎక్స్ఐ ఫ్రెండ్స్, ఇది విఎక్స్ఐ అంటే నాలుగు పవర్ విండోస్, సెంట్రల్ లాకింగ్ వస్తాయి వెహికల్కి వచ్చేపాటికి. వెహికల్ వచ్చేపాటికి గుడివాడలో ఉంటుందండి. ఫ్రెండ్స్, టెస్ట్ డ్రైవ్ చేసేటప్పుడు క్లారిటీగా అబ్జర్వ్ చేయండి ప్రతిదీ, వెహికల్ రన్నింగ్ ఎలా ఉంది ఏంటనేది. ఫ్రెండ్స్, వెహికల్ మెయింటైన్ చేసేటప్పుడు నేను రెండు సలహాలు ఇస్తానండి. కొత్త వెహికల్ అయినా పాత వెహికల్ అయినా సరే, వెహికల్ మీరు ఎక్కడికైనా లోకల్లో కాకుండా నాన్ లోకల్ ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే ఫస్ట్ మీరు చెక్ చేయాల్సినవి రేడియేటర్లో వాటర్ అండి. రేడియేటర్లో వాటర్ చాలా ఇంపార్టెంట్, ఇంజిన్కి సంబంధించింది అది. డైరెక్ట్గా రేడియేటర్ క్యాప్ ఓపెన్ చేయకూడదు, కూలెంట్ క్యాప్ ఉంటుంది. అది ఓపెన్ చేసుకొని మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రతిసారి చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. రేడియేటర్ వాటర్ లేకుండా వెళ్తే డైరెక్ట్గా ఇంజిన్ అయితే సీజ్ అయిపోయిద్దండి. అండ్ ఇంకొకటి ఇంజిన్ ఆయిల్ అండి. ఇంజిన్ ఆయిల్ గేజ్ కూడా మీరు ఎప్పుడు నైట్ టైం అంతా ఆపేసిన తర్వాత మార్నింగ్కి మీరు చెక్ చేయాలి. ఎందుకంటే గేజ్ మొత్తం అంతా దిగిద్ది, ఇంజిన్లో ఉన్న ఆయిల్ అంతా సంపులోకి వచ్చింది కాబట్టి గేజ్ కరెక్ట్గా వచ్చింది. లేదా ఒక ఫోర్ అవర్స్ అన్నా టూ త్రీ అవర్స్ అన్నా సరే గ్యాప్ ఇవ్వాలి ఇంజిన్ ఆఫ్ చేసిన తర్వాత, అప్పుడే గేజ్ అనేది క్లారిటీగా తెలిసింది. ఆ గేజ్ కూడా మీరు కరెక్ట్గా చెక్ చేసుకొని రెండు మెయింటైన్ చేసుకోవాలండి. మెయింటెనెన్స్ అంటే కారులో మెయింటెనెన్స్ ఇవే అండి ఎక్కువగా. మిగిలిన ఏ అయినా సరే చిన్న చిన్న రిపేర్లు వస్తే చేంజ్ చేసుకోవచ్చు, కానీ ఇంజిన్ సైడ్ రిపేర్ వస్తే ఎక్కువ అమౌంట్ అవుతుంది కాబట్టి ఈ ఖచ్చితంగా ఇంజిన్లో కీ రోల్ అనేది ప్లే అవుతాయి. రేడియేటర్లో వాటరు, ఇంజిన్ ఆయిల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలామంది లెర్నర్స్ వస్తారు మా దగ్గరికి, అప్పుడప్పుడు నేర్చుకునే వెహికల్స్ యూజ్ చేసుకునే వాళ్ళు వస్తారు, ఇబ్బంది పడుతున్నారు కదా, దానివల్ల నేను చెప్తున్నాను. తెలియదు వాళ్ళకి ఎలాగా మెయింటైన్ చేసుకోవాలి ఏంటి అనేది, కాబట్టి అదొకటి గమనించాలి. రేడియేటర్ వాటరు, ఇంజిన్ అనేది చెక్ చాలా సింపుల్ అండి. అది సపరేట్ చిన్న వీడియో ఒకటి చేస్తాను, ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేవి. మా కస్టమర్స్ ఎవరు ఇబ్బంది పడకూడదు, అది ఒకసారి గమనించండి. అండ్ వెహికల్ ఫైనల్గా టెస్ట్ డ్రైవ్ అయితే చేసేసాము. ఇంజిన్ పరంగా అయితే అంత బాగానే ఉందండి, సస్పెన్షన్ కూడా బాగానే ఉంది, ఏసీ కూడా బాగానే వస్తుంది. ఏసీ పర్లేదండి, బాగా ఎండగా ఉంది బయట.
దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు డిస్క్రిప్షన్లో నెంబర్స్ అయితే ఇస్తాను. మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మోర్ డీటెయిల్స్ కావాలనుకుంటే డైరెక్ట్గా ఆఫీస్కైనా రావచ్చు. మన ఆఫీస్కి అయితే వచ్చేసామండి. ఈ రైట్ సైడ్లో కనబడుతున్నటువంటి ఆఫీస్ ఇది మనది. ఫ్రెండ్స్, ఫైనల్గా మన ఆఫీస్కి అయితే వచ్చాము. వెహికల్ అయితే టెస్ట్ డ్రైవ్ చేసాము, అంతా బాగానే ఉంది. వెహికల్ కావాలి అనుకుంటే డైరెక్ట్గా మన గుడివాడ వచ్చేయచ్చు. డే ఫైవ్లో కార్ అండి. థర్టీ డేస్ థర్టీ కార్స్లో నెంబర్ ఆఫ్ కార్స్ అయితే ఉన్నాయి, బైక్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. మీరు డైరెక్ట్గా మన ఆఫీస్కైనా రావచ్చు. ఒక ఆదివారం ఒకటే సెలవు ఉంటుంది ఫ్రెండ్స్, అది ఒకటి గమనించండి. ఆదివారం మాత్రం రావద్దు. మిగిలిన అన్ని రోజుల్లో morning nine to nine thirty నుంచి ఎయిట్ వరకు ఉంటుంది ఈవినింగ్. ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాము. ముందుగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మాత్రమే నోటిఫికేషన్ వచ్చేది మీకు. మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేటు విత్ ఇన్ మినిట్స్లో మేము పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చింది. నోటిఫికేషన్ బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నోటిఫికేషన్ రాకుండా ఎప్పుడో old months back vehicle videos చూసి మాకు కాల్స్ చేస్తున్నారు, దానివల్ల సేల్ అయిపోతున్నాయి కదా వెహికల్స్, ఉపయోగం ఉండదు అనమాట. అందుకనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.